నీ మీద తప్ప లోకంలో ఏ నరమాతృడి మీద నేను ఆధారపడినాయని నీ కొరకే నేను కనిపెడతానాయని ఆయన కొరకు నువ్వు కనిపెడితే ఆయన కొరకు కనిపెట్టుకున్న వారి విషయమై ఈ దేవుడు తప్పక కార్యాలు చేసే దేవుడు తప్పక కార్యాలు చేసే దేవుడు ఎవరైతే ఆయన కొరకు కనిపెడతారో ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తారో ఆయన కొరకు ఎదురు చూసే ప్రజల జీవితాల్లో తప్పక దేవుడు కార్యం చెయ్యనుగాక అయ్యా అమ్మా నా చేతులైతే మిమ్మల్ని దీవిస్తున్నా ఏ ప్రజల మధ్యలో మీరు బ్రతుకుతున్నారో మిమ్మలను మీ పిల్లలను ఒక సూచనగా దేవుడు నిలవబెట్టును గాక ఒక మహాత్కార్యంగా దేవుడు నిలవబెట్టును గాక మీ కుటుంబాన్ని చూసి ప్రజలు ఈ మాట అనాలి కుటుంబం అంటే ఎట్లుండాలి పిల్లలంటే ఎట్లా ఉండాలిరా సంఘంలో భార్యాభర్తలు అంటే అట్లా బా ఎంత చక్కగా ఈ కుటుంబం కట్టబడిందో మా కుటుంబం కూడా ఇలా కట్టబడి